సత్యమూర్తి ప్రభావతి దగ్గరకు వచ్చి మీనా గురించి ఇలా చెప్తూ ఉంటాడు. మీనా షాప్ దగ్గర ఉంటే నాకు తెలిసిన ఆవిడ వచ్చి ఇలా అంటుంది, మెడలో పుస్తుల తాడు ఏది, పసుపు తాడు వేసుకొని తిరుగుతున్నావు, పెళ్ళై ఎన్నాళ్ళు అయింది ఇంకా నువ్వు పుస్తులు వేసుకోలేదా అని చెప్పి అడుగుతుంది. నువ్వు మర్యాదగా ఇప్పుడు మీనా బంగారం తీసుకువెళ్ళి ఇస్తావా లేదా అని చెప్పి సత్యమూర్తి ప్రభావతితో అంటాడు. ఇంతలో అక్కడికి మీనా వస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, అదే కదా పెద్ద గొప్పకు వెళ్ళి తను బంగారం అంతా తీసి నాకు ఇచ్చింది, సరే ఇప్పుడు ఇస్తాను వేసుకుంటుందా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడికి అయితే బాలు వస్తాడు. ఇక మీనా ఇలా అంటూ ఉంటుంది, నాకేమీ అవసరం లేదు అత్తయ్య, నాకు నా భర్త చేయించింది అయితేనే నేను వేసుకుంటాను, మీరు పెట్టిన బంగారం నాకు చిల్లి గవ్వ కూడా నాకు అవసరం లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే బాలు, సత్యమూర్తి వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ప్రభావతి ఆ మాట వినగానే, నువ్వు వాడిని నమ్ముకొని ఉంటే నువ్వు ముసలిదానివైనంత వరకు వాడు నీకు చేయించడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే నేను నా భర్తను నమ్ముతాను అత్తయ్య, నా భర్త నాకు ఎప్పుడు తన కష్టార్జితంతో కొంటే నేను అప్పుడే వేసుకుంటాను, అంతవరకు ఈ పసుపు తాడుతోనే ఉంటానని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న బాలు అయితే చాలా జాలిగా మీనా వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే తన భర్త మీద తనకి అంత నమ్మకం ఉంది, కానీ వాడు మాత్రం కనీసం ఈ పెళ్ళానికి ఇలా చేయించుదామని లేదు, ఇంత జ్ఞానం కూడా లేదు అని చెప్పి ప్రభావతి అయితే బాలుని తిడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.